ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ప్రీతి విషయాలు మహాలక్ష్మికి చెప్పడంతో ఇంకా మహాలక్ష్మి కంగారు పడి కారు వెనక్కి తిప్పి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అంటుంది. ఎందుకు మహా అని చెప్పి వాళ్ళు అడిగితే ఇంకా మహాలక్ష్మి ప్రీతి విషయాలు చెప్పింది ఇంకా వాళ్ళకి చెప్తుంది. ఇంకా వాళ్ళు కంగారుగా బయలుదేరి వస్తూ ఉంటారు. ఇంకా రామ్ కూడా ఇంటికి వచ్చేస్తాడు. మహాలక్ష్మి ఏమో ఫాస్ట్గా వెళ్ళు జన, ఫాస్ట్గా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అర్చన ఆ టీచర్కి ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తుంది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా మహాలక్ష్మి ఏమో ఇది టీచర్ ఒక్కదాని ప్లాన్ కూడా కాదు, సీత ఐడియా అయి ఉంటుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్ ఫంక్షన్ గురించి మనం ఎవ్వరికీ చెప్పలేదు కదా మహా ఇంట్లో, కానీ వాళ్ళకి మన ప్లాన్ ఎలా తెలిసింది అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడు అర్చన వాళ్ళు ఏం చేసినా మహాకు తెలియకుండా ఇలా చేయడం తప్పు కదా బావా అని చెప్పి ఇంకా అర్చన అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి రామ్ ఆఫీస్లోనే ఉండాలని చెప్పి ఎక్కువ వర్క్ ఇచ్చాను, కానీ రామ్ కూడా వాళ్ళ ట్రాప్లో పడ్డాడు. రామ్ ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోయి ఉంటాడు. ఎలా అయినా సరే సీతని రాముని ఆపాలి, వాళ్ళు కలిసిపోతే అంతే, రామ్ నా మాట కాదు అనడు. కానీ సీత ఆ టీచర్ ఇద్దరూ కలిసి కుట్ర చేసి ఉంటారు. వాళ్ళిద్దరికీ తోడుగా ఉన్నారు కదా రేవతి చలపతి, ఆ నలుగురు కలిసి రాముని ఇంకా పొల్యూట్ చేసి ఉంటారు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా అర్చన ముందు ఆ టీచర్ని మనం ఇంటి నుంచి పంపించాలి మహా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి టీచర్ ఒకతే కాదు రేవతి చలపతి కూడా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ నలుగురిని ఇంటి నుంచి గెంటేయాలి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్ అది జరగాలి అంటే మనం వెళ్ళేసరికి రామ్ సీతలు ఒక్కటి అవ్వకూడదు. మహాలక్ష్మి నువ్వు ఆ మాట అనకు జన, నా గుండె ఆగిపోతుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. రామ్ ఇంకా సీత దగ్గరికి వస్తాడు. ఇంకా ప్రేమగా హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటాడు. తన తెచ్చిన మల్లెపూలు సీతకు పెడతాడు. ఇంకా స్వీట్ తినిపిస్తాడు. ఇంతలో మహాలక్ష్మి వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. రామ్ సీత అని ఇంకా ప్రీతి ఉషల్ని అడుగుతారు. రామ్ వచ్చి గంట అయిపోయింది పిన్ని అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. మహాలక్ష్మి రాముని పిలవాలి అని వెళ్తుంటే రేవతి అడ్డుపడుతుంది. ఇంక ఈ టైంలో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు వదినా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి సుమతి కూడా వస్తుంది. ఇంకా సుమతి చలపతి కూడా అడ్డుపడతారు. తను రామ్ సీతల్ని ఇబ్బంది పెట్టదని, ఇంట్లో ఎవ్వరూ రామ్ సీతల్ని ఇబ్బంది పెట్టరని, అందరూ సంస్కారవంతులని మహాలక్ష్మి వాళ్ళని ఇంకా ఇరికిస్తారు. వాళ్ళు ఏం మాట్లాడకుండా ఇంకా సైలెంట్గా ఉంటారు. ఇంకా సుమతి ఏమో మహాలక్ష్మిని ఇంకా మాటలతో వెళ్లకుండా ఆపుతుంది. ఇంకా ప్రీతి వస్తుంటే ఇంకా మహాలక్ష్మి ప్రీతికి కాలు అడ్డు పెట్టడంతో ఇంకా ప్రీతి కింద పడిపోతుంది. ఇంకా మహాలక్ష్మి కావాలని పెద్దగా అరుస్తూ ఉంటుంది. ప్రీతి పడిపోయావా, నొప్పి వస్తుందా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి కావాలని గట్టి గట్టిగా ప్రీతికి ఏదో అయినట్టు ఇంకా అరుస్తూ ఉంటుంది. ఇంకా రామ్ ఆ మాట విని ఇంకా రామ్ సీత కిందకి వస్తారు. ఇంకా ఏమైందని చెప్పి అంటూ ఉంటే కాలు నొప్పిగా ఉంది అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఇంకా మహాలక్ష్మి ప్రీతిని తీసుకువెళ్ళి గదిలో పడుకోబెట్టమని చెప్తుంది. ఇంకా అందరూ ఇప్పుడు హాయిగా వెళ్ళి పడుకుంటామని చెప్పి ఇంకా మహాలక్ష్మి గిరి అర్చన వాళ్ళు ఇంకా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు.
సీత ఏమో బాధపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.